స్టార్ట్ చేసినా మాట్లాడు.
ఆయన
ఉద్యమానికి వచ్చేసినటువంటి స్టూడెంట్స్కి మరియు జనసేన కార్యకర్తలకు మరియు ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా నా నమస్కారములు.
తర్వాత మాట్లాడు.
ఇవాళ జేఎన్టీయూ కింద 25,000 మంది స్టూడెంట్స్ R13 regulation కింద ఉన్నారు. వాళ్ళకి అన్యాయం జరిగే పరిస్థితి ఏర్పడింది. అన్యాయం ఎలా జరుగుతుందంటే R09కి 2 సబ్జెక్ట్స్ చదువుకుంటే ఎగ్జామ్షన్ ఇచ్చినారు, R07కి 2 సబ్జెక్ట్స్ చదువుకునే ఎగ్జామ్షన్ ఇచ్చినారు.
మైకెత్తండి.
కానీ R13 రెగ్యులేషన్కి 2 సబ్జెక్ట్స్ చదువుకునే ఎగ్జామ్షన్ అనేది ఇవ్వలేదు.
మీరు మాట్లాడండి.
అదే కాక R13 రెగ్యులేషన్కి ప్రతి విషయంలోనూ అన్యాయం జరిగే పరిస్థితి ఏర్పడింది. ఇవాళ మేము మిడ్ ఎగ్జామ్స్ రాసినప్పుడు R09 వాళ్ళకి కేవలం 2 మిడ్లు రాసే వాళ్ళకి పర్సంటేజ్ తీసుకున్న పరిస్థితి ఉంది. కానీ మాకు ఆ విధంగా తీసుకున్న పరిస్థితి లేదు. కనీసం మాకు ఇది ఎగ్జామ్షన్ అన్న వదిలితే ఇప్పుడు ఎవరన్నా గవర్నమెంట్ ఉద్యోగాలు పోయే వాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి MNC కంపెనీలు పోయే వాళ్ళు కానీ ఎవరికైనా ఈ 2 సబ్జెక్ట్స్ అనేది ఎగ్జామ్షన్ వల్ల వాళ్ళు చాలా న్యాయపరమైన కోరిక ఇది. కాబట్టి జేఎన్టీయూ వీసీ గారు మరియు రిజిస్ట్రార్ గారు దీన్ని స్పందించి వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాము. Thank you.
నా తోటి విద్యార్థిని విద్యార్థులకు మరియు అన్నగారి పార్టీ మెంబర్స్ జనసేన కార్యకర్తలకు నా నమస్కారములు. మేము ముఖ్యంగా R13 రెగ్యులేషన్కు ఎగ్జామ్షన్ అడగడానికి గల కారణం ఏమంటే, R09 regulation వాళ్ళకి మాతో పాటు 2 బిట్లు, సెమిస్టర్కు 2 బిట్లు ఉన్నాయి.